ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం సెంటర్ చూడు
నేను చెప్పినప్పుడు ఒక 4-5 కాళ్ళు
మెజర్మెంట్స్ తీసుకొని పంపడం జరిగింది. అలాగే గత 3 రోజులు అచ్చులు వేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా నిజామాబాద్ పంపించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి అక్కడ ఆర్టిఫిషియల్ లింబ్స్ అనేది తయారు చేయించి మరి ఇప్పుడు మీ అందరూ చూస్తున్నారు. హేమంత్ గారు, ఇప్పుడు మన క్లబ్ సెక్రటరీ గారు రాంగోపాల్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మా జగిత్యాల ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారంగా మాకు కో స్పాన్సర్గా ఉన్నటువంటి మన IMA ఫ్రెండ్స్కి, తర్వాత డాక్టర్లకి, తర్వాత మన క్లబ్ మిత్రులందరికీ కూడా శ్రీనివాసరెడ్డి గారికి, తర్వాత మిగతా అందరు కూడా ట్రెజరర్ గారు, జాయింట్ సెక్రటరీ గారు.
అందరికీ ఇప్పుడే ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు గత నెలలో మీకు ఈ జైపూర్ ఫుడ్ క్యాంప్ ఒక శిబిర కార్యక్రమం నిర్వహించడం, అందులో అవసరమున్న వారికి కొలతలు తీసుకోవడం జరిగింది. ఆ కొలతలు మెజర్మెంట్ క్యాంప్లో జగిత్యాల పట్టణమే కాకుండా చాలా గ్రామాల నుండి కూడా అనేక మంది రావడం, సుమారు 86 మంది పేషెంట్స్కు ఈ జైపూర్ ఫుడ్ ఆర్టిఫిషియల్ లింబ్స్ మా రోటరీ నిజామాబాద్లో పర్మనెంట్ డిజేబుల్డ్ సెంటర్ ఉంది, శాశ్వత కృత్రిమ అవయవాల కేంద్రం. గతంలో కొత్తగూడెంలో ఉండే, కొత్తగూడెం నుండి ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ నుండి నిజామాబాద్లో షిఫ్ట్ అయింది. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి రోటరీ పరంగా ఈ జైపూర్ ఫుడ్ క్యాంప్ మేము నిర్వహిస్తున్నాము. మరి వివిధ కారణాల వల్ల మీ అందరు తెలుసు, మరి గతంలో మీటింగ్లో కూడా డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, హేమంత్ గారు చెప్పిండ్రు, వివిధ కారణాల వలన ప్రమాదవశాత్తు అనుకోండి, పోలియో వ్యాధి వలన, డయాబెటిక్ వ్యాధి వలన కాలు తీసేసిన వారికి ఇది జైపూర్ ఫుడ్ అనేది ఒక మంచి అవకాశం. మరి దానికి ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే డయాబెటీస్ మధుమేహంతో ఈ 86 మందిలో చాలామంది పేషెంట్స్ కాలు తీసేయడం జరిగింది. మరి మీ అందరూ మా వైద్యులు కానీ IMA వారు ఎన్నో క్యాంప్స్ చేసిండ్రు, రోటరీ పరంగా కూడా ఎన్నో క్యాంప్స్ చేసినాం. మేము పర్మనెంట్ ఒక డయాబెటిక్ సెంటర్ కూడా ఇక్కడ ఉంది, చేస్తున్నాం. అయినప్పటికీ దాన్ని నియంత్రణలో అదుపులో ఉంచుకుంటే ఇంత విపరీతమైన పరిస్థితి ఉండదు. కాబట్టి ఎవరైనా ఈ డయాబెటిక్ మధుమేహాన్ని అదుపులో ఉంచుకుంటే మనందరికీ ఆరోగ్యపరంగా అన్ని బెనిఫిట్స్ ఉంటాయని మనం గతంలో చెప్పిండ్రు, మన అందరూ తెలుసు ఆ విషయం. మరి అంత స్థితికి అంత రాకుండా ముందే మనం జాగ్రత్త పడితే ఇవాళ ఈ పరిస్థితి ఉండకపోతుంటే మాకు చాలా చాలా బాధగా ఉంది ఈ క్యాంపు నిర్వహిస్తున్నందుకు. ఎందుకంటే మీ అందరికి కాళ్ళు లేకుండా ఇప్పుడు జైపూర్ ఫుడ్ ఇవ్వడం అనేది మీకు ఎంత యూజ్ అవుతున్నప్పటికీ ఇటువంటి దానికి చేయాలంటే మాకు కొద్దిగా ఇది అనిపించింది. బట్ మరి ఈ కార్యక్రమానికి మేము షార్ట్ నోటీస్లో అడగానే మరి క్లబ్ సెక్రటరీ రామ్ గోపాల్ రెడ్డి గారు గతంలో రోటరీ క్లబ్, జగిత్యాల క్లబ్ అనేక కార్యక్రమాలు సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఇదే ప్రెమిసెస్లో ఈఎన్టీ క్యాంప్ చేసినాం, I camp చేసినాం, నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకు చైర్స్ ఇచ్చిండ్రు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ చాలా ఎక్కడెక్కడ అవసరం ఉందో మా జగిత్యాల క్లబ్ నుండి అనేక కార్యక్రమాలు చేసిండ్రు. మరి రామ్ గోపాల్ రెడ్డి గారికి వారి ఎంసీ మెంబర్స్ అందరికీ రోటరీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ
మరియు దీని నుంచి ఇతరులను కాపాడుకోవాలని చెప్పి మనము ఈ డేలు అనేవి నిర్వహించుకుంటాము. సో దీని నుంచి ఈ దివ్యాంగులను ఈ వరల్డ్ డిసేబుల్ డే రోజు దివ్యాంగులను మనం గుర్తించి వారికి సరైన రీతిలో చికిత్స అందించి వారిని ముందు ముందుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ లైఫ్లో ఎంతో ఉన్నతంగా మరియు ఆత్మవిశ్వాసంతో వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ డేలన్నీ డిసేబుల్ డే అనేది జరుపుకుంటుంటాము. సో ఈరోజు IMA జగిత్యాల మరియు రోటరీ క్లబ్ మరియు జగిత్యాల క్లబ్ ముగ్గురు తరపున ఈ దివ్యాంగులందరికీ కృత్రిమ కాలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మొత్తం 86 మందికి ఈ కృత్రిమ కాలు మొన్న ఆ రోజు మేము తీసుకున్నాము కొలతలు. ఈ రోజు అందరికీ కృత్రిమ కాలు అందించడం జరిగింది. సో దీనివల్ల మీ యొక్క ఆత్మవిశ్వాసం పెంపొంది మీరు మునుముందు లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మునుముందు ముందుకు సాగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది. సో ఈ కాలు అనేటివి ఎందుకు అంటే ఈ దివ్యాంగులని ఎందుకు అవుతారంటే చాలా కారణాల వల్ల అవుతారు, యాక్సిడెంట్లు కానీ ఇతరత్ర కారణాల వల్ల. బట్ ముఖ్యంగా డయాబెటీస్తోనే ఎక్కువ మందికి ఈ వైకల్యం అనేది ఏర్పడుతుంది. సో లాస్ట్ టైం నేను చెప్పిన డయాబెటీస్ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలని, సో ఇది మీరు అనుభవించరు. సో మీ వల్ల మీ అనుభవాలను వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళకు ఇలా రాకుండా మాత్రం మీరు కంపల్సరీ చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ కంపల్సరీ దీని గురించి చెప్పండి. ఇలాంటి పరిస్థితి వారికి రాకుండా డయాబెటీస్ను ముందుగానే గుర్తించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా మీరు వాళ్ళకి సూచించండి. సో
ఇచ్చిన రోటరీ క్లబ్ మంచాల కృష్ణ గారు కానీ, మరియు ఏవిఎల్ చారి కానీ, మరి IMA అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు, మరియు శ్రీనివాసరెడ్డి గారు, అక్తోట శ్రీనివాసరెడ్డి గారు కానీ, మరి ఈరోజు ఈ సందర్భంగా మరి ముందు ముందు ఎంతో మేము మా క్లబ్ నుంచి మా కమిటీ ఈ జాయింట్ సెక్రటరీ హేమేందర్ రెడ్డి గారు కానీ, ట్రెజరర్ వెంకటరమణ గారు కానీ, మరియు స్పోర్ట్స్ సెక్రటరీ మన అమిత్ గారు కానీ, మరి మనకి మా క్లబ్ తరఫున ఇంకా దివ్యాంగులకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన మా అందరికీ దివ్యాంగులకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అమిత్ దగ్గర
మనిషికి ఒకటి రెండు చేతికి ఫోటో.
అంటే ఎవరికి ఏ కుర్చీల కాడ పోతే తాళ్ళు ఉంటాయి. అమిత్
మీరు ఇద్దరు కానీ
మీరే ఫోటోలు తీయాలి.
నర్సయ్య కొంచెం మీదికి
లైట్ వస్తుంది అటు వస్తుంది.
ఆ లైట్ మంచిగా వస్తుంది, ఉండు.
ఇలా చేతులు పట్టుకోండి సార్, పైకి పట్టుకోండి.
పై కొట్టు.
అందరు వాళ్ళు ఇక తను పోనీ.
అందుకనే 2 గంటల ప్రోగ్రామ్ 20 నిమిషాలు 9
అరవింద్ అరవింద్
జరుగు.
గంటలకు ధర్మపురి నుంచి బస్సు ఉంటుంది.
ఏ పోనీ అయిపోయి చారి ఆయన వెళ్ళిపోని.
ధర్మపురి లోపల వెళ్ళిపోతారు. మీరు వెళ్ళండి, అయిపోయిన వాళ్ళు వెంటనే వెళ్ళండి.
మీరు ముందరకు పట్టు.
గోపాల మీరు ఒక్కరు రండి.
దా స్వామి దా.
ఫోటో రండి లక్ష్యం, ప్లీజ్ ప్లీజ్ కమ్.
ఆకాష్
ఏ ఆల్రెడీ ఇంతకు ముందు తీసిన కదా.
రాని రాని నారాయణ రాని.
ఏమొద్దు,
స్పందన తీసుకోరు ఎవరంతా.
మిగిలిన వాళ్ళని లోకల్ వాళ్ళని తీసుకున్నాం.
గిడు.
లక్ష బస్సు ఇంకా 4 రోజులు ఉన్నారు.
పోవాలి.